బాపట్ల జిల్లా బల్లికురువ మండలం వల్లపల్లి గ్రామంలో శుక్రవారం ఎన్నికల ప్రచారం నిర్వహించిన ఉమ్మడి కూటమి అభ్యర్థి గొట్టిపాటి రవికుమార్ ఇంటింటికి వెళ్లి తెదేపా అధికారంలోకి వచ్చాక అమలు చేసే పథకాలను వివరిస్తూ సమస్యలను తెలుసుకుంటూ మే పదమూడున జరగనున్న ఎన్నికల్లో ఎంపీ అభ్యర్థి టి కృష్ణప్రసాద్కు ఎమ్మెల్యే అభ్యర్థిగా ఆయనకు సైకిల్ గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని ఓటర్లను అభ్యర్థించారు. అవినీతి, అక్రమ దాడులు, అఘాయిత్యాలే తప్ప ఉపాధి, అభివృద్ధి ఊసేలేని వైఎస్ఆర్సీపీ ప్రభుత్వానికి చరమగీతం పాడితేనే రాష్ట్రానికి భవిష్యత్తు ఉంటుందని, తెదేపా అధికారంలోకి వచ్చాక వెంటనే పేద ప్రజల సమస్యలను ఖచ్చితంగా పరిష్కరించే దిశగా ప్రణాళికలు ఉంటాయన్నారు. గతంలో గ్రామాల్లో జరిగే ఏ అభివృద్ధి కార్యక్రమాలైనా ఎస్సీ కాలనీల నుండే ప్రారంభించే నూతన సంస్కృతికి శ్రీకారం చుట్టింది తెలుగుదేశం ప్రభుత్వమే. మాటల్లో కన్నా చేతలో దళిత సంక్షేమాన్ని సాకారం చేసిన తెలుగుదేశం పార్టీకి పట్టం కట్టాలని కోరారు.
గ్రామంలో ప్రచార కార్యక్రమం చేస్తున్నాను. ముఖ్యంగా ఎస్సీ కాలనీ కానీ ఇందాక ముస్లిం సోదరులను కూడా అందరం కూడా కలిసాము. ముఖ్యంగా ఇక్కడ స్థానికంగా ఉండే సమస్యలు కూడా తెలుసుకోవడం జరిగింది. ముఖ్యంగా మంచినీళ్ళ సమస్య చాలా పెద్ద ఇబ్బందికరమైన పరిస్థితి. రేపు ప్రభుత్వం అధికారంలో రాగానే తక్షణమే మంచినీళ్ళ సమస్య, మిగిలిపోయిన రోడ్ల సమస్యలు ఇవన్నీ కూడా చేసాం. గతంలో కూడా మనమే చేయడం జరిగింది. ఈసారి తప్పకుండా మిగతా మిగిలిపోయినవన్నీ కూడా మేమే చేస్తాం. ఈ ఐదు సంవత్సరాల్లో ఒక్క సమస్య కూడా వాళ్ళు సాల్వ్ చేయలేదు. అదేవిధంగా ఇవాళ మనకి సూపర్ సిక్స్ కార్యక్రమాలు, పెన్షను నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇవ్వటం కానీ, యాభై సంవత్సరాలకు మహిళలకు మహిళలకు కానీ, బీసీలకు కానీ, ఎస్సీలకు కానీ వీళ్ళందరికీ యాభై సంవత్సరాలకు పెన్షన్ ఇవ్వటం కానీ, వికలాంగులకి ఆరు వేలు పెన్షన్ పెంచడం కానీ, మహిళలకు గ్యాస్ సిలిండర్లు ఇవ్వటం కానీ, పద్దెనిమిది సంవత్సరాలు దాటిన మహిళలకి ఇంటికి నెలకు పదిహేను వందల రూపాయలు ఇవ్వటం కానీ, ఇలాంటివన్నీ కూడా ప్రజల్లో తీసుకెళ్తా ఉన్నాం. పాంప్లెట్ ఇచ్చి ప్రతి ఒక్కరిని కూడా తెలియజేస్తా ఉన్నాం అన్నమాట. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఏ ఎస్సీ, బీసీ, మైనార్టీ చేత ఓట్లు వేయించుకొని ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. వాళ్ళనే కూడా వాళ్ళని కూడా ఏ విధంగా ఇబ్బంది పెట్టిందో మనందరికీ తెలియని విషయం కాదు. ముఖ్యంగా మనం చూస్తూ ఉన్నాం, సుధాకర్ బాబు అనే అతను ఒక దళిత కుటుంబంలో పుట్టి ఉన్నతమైన చదువు చదువుకొని డాక్టర్ చదువుకుంటే ఒక మాస్క్ అడిగిన పాపానికి ఏ విధంగా రోడ్డు మీద కట్టేసి అతన్ని దారుణంగా హింసించి చంపిన సంగతి కూడా మనందరం కూడా కళ్ళ ముందు మర్చిపోలేని విషయాలు. ఇట్లాంటి విషయాలు ఒక ఎమ్మెల్సీ వచ్చి దానికి ఒక డ్రైవర్ని వాళ్ళ డ్రైవర్ని కొట్టి చంపేసి ఇంటి ముందు పడేయటం కానీ, అట్లానే కర్నూలులో ముస్లిం సోదరుల్ని ఆత్మహత్య ప్రేరేపించడం కానీ, ఇట్లాంటివి చూస్తూ ఉంటే ఈ రాష్ట్రంలో ఏ విధంగా ఏ పరిపాలన ఏ దశకు పోయిందో మనందరికీ తెలియదు కాదు. ఇలాంటి దుష్ట పరిపాలన అంతమించాలంటే ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం మళ్ళీ రావాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా తెలియజేసుకుంటూ సెలవు.